జ్యోతిషశాస్త్రం చెబుతోంది. ఈ వారం ధనుస్సు మరియు మకర రాసుల వారికి గ్రహచారాలు కొత్త దిశలో మార్పులు తెస్తున్నాయి. ఒక రాశివారికి అదృష్టం కొత్త అవకాశాలను తెస్తే, మరొక రాశివారికి కష్టానికి తగిన ఫలితం లభించబోతుంది. చూద్దాం వివరంగా. ధనుస్సు రాశి. ధనుస్సు రాశివారికి ఈ వారం అదృష్టం బలంగా ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారికి కొత్త అవకాశాలు లభిస్తాయి. విదేశీ సంబంధాలు, ప్రయాణాలు అనుకూలిస్తాయి. వ్యాపారంలో పెట్టుబడులు లాభదాయకంగా మారే అవకాశముంది. అయితే ఆతురతతో తీసుకునే నిర్ణయాలు నష్టాన్ని కలిగించవచ్చు. కుటుంబంలో పెద్దల సలహా తీసుకోవడం మంచిది. మకర రాశి. మకర రాశి వారికి ఈ వారం కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. మీరు వేసిన శ్రమ వృధా కాకుండా గుర్తింపు పొందుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్ లేదా స్థిరత్వం వచ్చే అవకాశముంది. వ్యాపారంలో స్థిరమైన లాభాలు కనిపిస్తాయి. అయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. ముఖ్యంగా నడుం, కీళ్లనొప్పులు కలిగే అవకాశముంది. ఆత్మవిశ్వాసం పెంచుకుంటే విజయం మీదే. ఇలా ధనుస్సు, మకర రాసుల వారికి ఈ వారం శుభ ఫలితాలు, కొత్త అవకాశాలు ఎదురుకానున్నాయి. మీ రాశి ఏదో కామెంట్లో రాయండి. ఇంకా మిగతా రాసుల ఫలాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ ఎలివేట్ వాయిస్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. మీ భవిష్యత్తు జ్యోతిష్యం మేమే ముందుగా మీకు అందిస్తాం.